సో ఎందుకంటే నాకు అనుభవంలో ఈ ఎలక్షన్స్ నాకు పెద్ద లెసన్స్. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఓడిపోయినా కానీ, నైన్లో గెలిచి ఫోర్టీన్లో ఓడిపోయినా కానీ నాకు అంతగా అనిపించలేదు. కానీ ఈ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ చాలా మటుకు నా వల్ల బాగుపడిన వాళ్ళు ఏదో ఒక నింద వేసి తప్పించుకొని పోవడమో లేకుంటే వేరే చోట నాకు నిజంగంటే ఇది జరిగింది. సో నిజంగంటే బాధించబడ్డాను. సో ఇలాంటి ఇలాంటి గాడిదల కోసమా మనం ఇంతగా చేసినది అని నా దగ్గర ఉన్న కొంతమంది నాయకుల్లో చేసిన పనికి బాధించబడ్డం జరిగింది. End of the day we have to see public దానిలోకి మనం మంచా ఇది మంచా అనేది రాబోయే నాలుగేళ్లలో తేలుతుంది end of the day elections రూపంలో. కానీ I request I request our party president Jaganmohan Reddy గారు డెఫినెట్గా తిరుమలకు వెళ్ళి అక్కడ ముక్కొని వచ్చి బయట ఛాలెంజ్ని స్వీకరించి చంద్రబాబుకు ఒక పెను ఛాలెంజ్గా చేస్తే డెఫినెట్గా కూడా మీ మీద పన్న నింద అది అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మీద పన్న నింద కాదు, పార్టీ మీద పన్న, మన ఆలోచన విధానం మీద పన్న నిందగా భావిస్తున్నాం. కాబట్టి డెఫినెట్గా ఆ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ ఎందుకంటే మనం ఈ ఇరవై ఈ పదేళ్ళల్లో మనం భరించినది, మనం చేసింది చెప్పుకోలేకపోయినా చెప్పింది చేసినది ఎవడే కానీ ఈ ఈ దేశ చరిత్రలో రాజకీయాల్లో ఎవరే కానీ చెప్పిన హామీల కోసం, మేనిఫెస్టోల కోసం పరితపించిన వాడు, పనిచేసిన వాడు ఎవడు లేడు, ఒక జగన్మోహన్ రెడ్డి డెఫినెట్గా. కానీ మామూలుగా అందరికీ అదేదో చెప్తున్నా కదా, నిజం నోరు దాటే లోపల అబద్ధం ఊరంతా చుట్టేసుకొని ఊరంతా చుట్టేసుకొని వచ్చింది, కొంపంతా కొల్లేరు చేసింది. సో డెఫినెట్గా we are hoping for the best in the గవర్నమెంట్లో కానీ ఏది. సో అనవసరమైన అనవసరమైన నిందలు, రూమర్స్ కూడా నమ్మద్దని చెప్పేసి ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అండ్ ఆఫీసర్స్ విషయంలో కూడా I request, ఇప్పుడు కొంతమంది అత్యుత్సాహం చేసిన గుడ్ లుక్స్ కోసము, పోస్టింగ్స్ కోసము డెఫినెట్గా అందరూ సఫర్ అవుతారు. ఇది ఉదయం ఏ విధంగా వస్తుందనో రాత్రి ఆ విధంగా వస్తుంది, రాత్రి ఉంటే మళ్ళీ పొద్దున్నే ఉదయం వస్తుంటుంది. ఈ ఈ స్టేట్లో నాకు అర్థమైనది ఏంటి అంటే ప్రజలకు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ బాగా పెరిగిపోయి ఇదైపోయినాయి. కాబట్టి ప్రతి ఐదు సంవత్సరాలకు ఖచ్చితంగా గవర్నమెంట్స్ అనేది మారుతూనే ఉంటా ఉంటాయి. ఏ దానికి తృప్తి పొందే పరిస్థితులలో లేరు. కానీ కాబట్టి అవన్నిటినీ కూడా రెక్టిఫై చేసుకునే పద్ధతిలో చూసుకుంటాం. ఏ విధంగా చెప్పిన హామీల మేరకు ఏ విధంగా ఆయన నిలబడతాడో, లేదు డబ్బులు లేవు అని చెప్పేసి ఏ విధంగా తప్పించుకుంటాడో. యాజ్ ఏ సెడ్, మా ధర్మ ఒక సంవత్సరం వరకు కూడా నేనైతే పథకాల గురించి దీని గురించి మాట్లాడను. వన్ ఇయర్ తర్వాత ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో నిలబడే, ప్రజలకు అండగా నిలబడి చెప్పిన హామీలు ఏంటివి, వాళ్ళకు రావాల్సిన ఇది అని చెప్పేసి బాగుంటుంది. ఎవరు పాపం ఎస్విఎస్ రాము అంట, సింగర్ నగర్ పరిస్థితులు చాలా శవాల దిబ్బలాగా ఉన్నాయి, సెంట్రల్ విజయవాడ మీరు చూసి డిబేట్ పెడితే బాగుంటుంది అని అంటున్నారు. I understand, చాలా ఇబ్బందికరమైన పన్న మాట వాస్తవమే. ఎప్పుడూ లేనంత పద్ధతిలో బాగా విజయవాడ ప్రజలు ఇబ్బంది పడడం జరిగింది. డెఫినెట్గా గవర్నమెంట్ అక్కడ చేసేదానికంటే కూడా ఈ దీనిల కోసమే ఎక్కువగా తాపత్రపడే విధంగానే కనపడింది. So hope for the best. So అందరూ కూడా తొందరగా రికవర్ కావాలని, ప్రభుత్వం నుంచి అందించే సాయం పార్టీలకంగా పార్టీలకు అతీతంగా పేదవాళ్లకు, అర్హత కలిగిన వారందరికీ కూడా చేరాలని చెప్పేసి, చేరుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you very much. Good night everyone.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.